హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ 20 గురువారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి అమావాస్య ఉదయం 10:35 వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం విశాఖ ఉదయం 10:24 వరకు. యోగం శోభన ఉదయం 10:15 వరకు. కరణం నాగవం ఉదయం 10:35 వరకు. తదుపరి కింస్తుఘ్నం రాత్రి 11:40 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 2:50 నుండి 4:36 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:54 నుండి 10:38 వరకు. మరల మధ్యాహ్నం 2:21 నుండి 3:06 వరకు. అమృతకాలం రాత్రి 1:29 నుండి 3:15 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం 6:11, సూర్యాస్తమయం 5:20. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.